Hello friends, welcome back to our channel. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండ ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మోకాళ్ల లోతు వరకు వరద నీరు రోడ్డుపై ప్రవహిస్తోంది. ఎటు చూసినా రోడ్లన్నీ నీటి సంద్రాన్ని తలపిస్తున్నాయి. దీంతో వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక భారీ వర్షాల సూచనల నేపథ్యంలో డిసెంబర్ 12వ తేదీన నేడు గురువారం జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించారు. భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో ఆలస్యంగా పాఠశాలకు ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ శుభం బన్సల్ ఒకరోజు సెలవు ప్రకటిస్తున్నట్లు గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. ఇక తిరుమలలోనూ భారీ వర్షపాతం నమోదవుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కారణంగా ఎడతెరిపి లేకుండా నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి తిరుమలలోని లోతట్టు భారీగా కురిసిన వర్షానికి 4 మాడవీధులు జలమయం కాగా ఆలయంలో కొద్దిపాటి వరద నీరు చేరుతోంది. స్వామివారి దర్శనానికి వెళ్లిన భక్తులు, స్వామివారి దర్శనం అనంతరం బయటకు వచ్చిన భక్తులు వర్షానికి తడిసి ముద్దయ్యారు. స్వామివారి దర్శనం తర్వాత వెలుపలకు వచ్చిన భక్తులు తమ వసతి గృహాలకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కురుస్తున్న భారీ వర్షం కారణంగా తిరుమలలోని అన్ని జలాశయాలు నిండుకుండలా దర్శనమిస్తున్నాయి. తిరుమలలో 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో 5 ప్రధాన జలాశయాలు దాదాపు పూర్తిగా నిండిపోయాయి. తిరుమలలో పాప వినాశనం, ఆకాశగంగ, గోగర్భం, కుమారధార, పసుపుధార జలాశయాలు ప్రధాన నీటి వనరులుగా ఉన్నాయి. 5 జలాశయాల్లో నీటి మట్టం దాదాపు పూర్తి స్థాయికి చేరుకుంది. కురుస్తున్న భారీ వర్షాలకు గోగర్భం, పాప వినాశనం పూర్తిగా నిండి నీరు అవుట్లో విడుదల చేస్తున్నారు. పాప వినాశనం శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలను తాత్కాలికంగా మూసివేసింది టీటీడీ. 2 ఘాట్లలో భారీ వర్షం నమోదవుతున్న నేపథ్యంలో టీటీడీ అప్రమత్తమైంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇక రెండవ ఘాట్ రోడ్లో అక్కడక్కడ కొద్దిపాటి కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. దీంతో ఘాట్ రోడ్లో ప్రయాణించే ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక గదులు దొరకని భక్తులు ఆరు బయటే సేద తీరుతున్న పరిస్థితి. టీటీడీ ఏర్పాటు చేసిన షెడ్లలో భక్తులు వేచి ఉన్నారు. ఇక రెండవ ఘాట్ రోడ్లో అక్కడక్కడ కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొన్ని ప్రాంతాల్లో భారీ వృక్షాలు సైతం నేలకొరిగాయి. భారీ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడుతున్న పరిస్థితి. రెండవ ఘాట్ రోడ్లోని రెండవ మలుపు సమీపంలో రోడ్డుకు అడ్డంగా బండరాళ్లు, భారీ వృక్షాలు విరిగిపడ్డాయి. సమాచారం అందుకున్న డిజాస్టర్ మేనేజ్మెంట్ వృక్షాలను, కొండ చర్యలను తొలగించారు. దీంతో కొంత సమయం పాటు ట్రాఫిక్కు అంతరాయం కలిగిందని చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని